ఈ రోజు మేము సావర్ కొచ్చి పుట్టరోజు ఈ రోజు చంద్రశేఖర్ బాబాయ్ పుట్టిన రోజుగా ఇంకొండి దీనిలో ఉన్న కేక్ చాక్లెట్ కేక్ మై బిలోంచి తీపిచాము మనానిగో విట్టుసా ఇదిగోండి పుట్టిన రోజు అబ్బాయ్ అబ్బాయ్ బాబాయ్ అబ్బాయి రోజు ఇదిగోండి ఇమి బాబాయ్ చప చప మొత్తం ముస్తం కొడుతున్నా నేను ఎల్తుర్గ న్యూజారా

మా వారు పుట్టినరోజు సాగర్మాత పుణ్యక్షేత్రంలో మేము చేసుకుంటున్నాము ఇది చాలా అరుదైన సంఘటన మాకు ఎంతో ఆనందంగా ఎంతో ఆనందంగా ఉంది ఈ రోజు పుట్టినరోజు సాగర్మాత చర్చిలో అమ్మవారి సన్నిధిలో మేము చేసుకుంటున్నందుకు

మాకు కష్టాల్లోనూ నష్టాల్లోనూ కన్నీటి దుఃఖంలోను సంతోషంలోను తోడుగా ఉండేది మా అక్క ప్లస్ మా అమ్మ ఏమో మాత్రమే నాకు తోడుగా ఉంటుంది చూడండి సెల్ఫీ పెట్టి పెట్టిన

నుకోడి పెట్టేది పెట్టా హాగూ ఓకే సార్ మా బావ ఫోటోగ్రాఫర్ రో నంబర్ ఓకే సార్